జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇది నీ కోసమే, కాదు అనకుండా ప్రశాంతంగా విను. ఉహించని శుభవార్త అనేది నీ చెవున పడుతుంది. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో ఆ పనిలో విజయము అనేది సాధిస్తావు. అలాగే నువ్వు దేని గురించి అయితే ఆశపడుతున్నావో ఆ శుభవార్త కూడా వింటావు అని అమ్మవారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం విందామండి. బిడ్డా, నీవు నీ ఆశ తీరలేదని ఎన్నో కష్టాలు నీకు ఎదురవుతున్నాయి. డబ్బు పరంగా నేను చాలా ఇబ్బందులు అనుభవిస్తున్నాను అమ్మా అని నా దగ్గర ఎంతగానో బాధపడుతున్నావు కదా. ఆ బాధలన్నిటికీ కూడా ముగింపు వస్తుంది. ఎప్పుడూ కూడా కష్టపడకుండా భగవంతుని ఆరాధిస్తాను, భగవంతుడే నాకు ఇస్తాడు అంటే ఎలా? నువ్వు కష్టపడిన తర్వాత ఆ కష్టానికి ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు అని ఎదురు చూడాలే కానీ నువ్వు ఊరకనే కూర్చొని బాధపడుతూ ఉంటే ఊరికే ఏదీ రాదమ్మా. నీ కోరిక తీరలేదని బాధపడటంలో ఎటువంటి అర్థము కూడా లేదు. నువ్వు కష్టపడి పనిచేస్తూ శ్రమిస్తూ నువ్వు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు నీకు తగినంత ఫలితం రాకపోతే అప్పుడు నువ్వు నా దగ్గర నీ యొక్క మొర ఆలపించినా అప్పుడు ఒక అర్థం అనేది ఉంటుంది. కానీ ప్రయత్నం చేయకుండా ఉంటే ఏదీ రాదు తల్లి. నేను తీర్చగలిగే కోరికలు తీరుస్తాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తిగా ఉంటాడు. ఆధ్యాత్మికపై కూడా దృష్టి అనేది పెట్టలేడు. పైమెట్టు ఎక్కాలి అంటే మంచి చెడు విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. కాబట్టి ఈ విచక్షణ జ్ఞానాన్ని నేను నీకు అందిస్తున్నాను. సాధించాలి అనే పట్టుదలతో పాటు ప్రయత్నం కూడా చేయాలి. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి. నేను సర్వాంతర్యామిని. నా యందు ఉన్నవారికి ఎటువంటి కష్టాలు ఉండవు. నువ్వు ఎదుటివారితో పోల్చుకోకు.
నువ్వు ఇతరులతో పోల్చుకుంటే నీ కష్టాలు తీరుతాయా? నువ్వు శ్రమించి నువ్వు కష్టపడాలి. భగవంతుడు నీకు ఎంత ఇస్తాడో అదే నీకు అందుతుంది. అత్యాశ అనేది పనికిరాదు బిడ్డ. ఆశపడవచ్చు కానీ అత్యాశ పడకూడదు. దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెబుతాను విను. ఒక ఊరిలో గోవిందుడు మేకలు కాసేవాడు. అతడు అడవికి తీసుకుపోయి వాటిని మేటకు వదిలేవాడు. అతడు తెలివిగా వాటి మెడలో గంటలు కట్టాడు. అవి ఎంత దూరం పోయినా ఆ గంట శబ్దంతో పసిగట్టేవాడు. అవి మేత మేసేటప్పుడు ఇతడు కట్టలు కొట్టేవాడు. తనకిష్టమైన మేకకు మంచి ఖరీదైన గంట తీసుకొచ్చి కట్టాడు. అది ఎక్కడికి తప్పిపోకుండా చూసుకునేవాడు. ఒకరోజు అటువైపుగా వెళ్తున్న ఒక వ్యక్తి గోవిందుడికి ఇష్టమైన మేకను చూసి దాన్ని తీసుకువెళ్ళిపోవాలి అనుకున్నాడు. అప్పుడు ఆ గోవిందుడు దగ్గరికి వెళ్ళి, ఆ మేక మెడలో ఉన్న గంట చాలా బాగుంది, అది నాకు అమ్ముతావా? నువ్వు డబ్బు ఎంత అడిగితే అంత ఇస్తాను అన్నాడు. వీడెవడో వెర్రివాడులా ఉన్నాడు అనుకున్నాడు గోవిందుడు. గంటకి ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నాడు. ఇచ్చేస్తేను అని ఒప్పుకుని గంటకి డబ్బులు తీసుకున్నాడు. ఖరీదైన గంట అనేది అబ్బ అతనికి ఇచ్చేసి డబ్బులు ఎక్కువ మొత్తం రొక్కము అనేది తను తీసుకున్నాడు. తర్వాత రోజు ఆ వ్యక్తి చాలా తెలివిగా వచ్చి ఆ మెడలో గంట లేని మేకను తీసుకొని వెళ్ళిపోతాడు. సాయంత్రం కాగానే అన్ని మేకలు కనిపించాయి కానీ తనకిష్టమైన మేక కనిపించలేదు. గంట లేకపోవడంతో ఆ మేక కనబడలేదు. ఆ గంట కొన్నవాడే ఆ మేకను దొంగిలించి ఉంటాడు అనేది అతను గ్రహించలేకపోయాడు. అయ్యో, గంట ఉంటే బాగుండేది అని ఎక్కువగా దిగులు పడ్డాడు. అత్యాశతో గంటను ఎక్కువ డబ్బులకు అమ్మేసి తనకిష్టమైన మేకను ఎంతో ఎక్కువ విలువైంది నష్టపోయాడు. ఈ కథలో నీతి, అత్యాశకు పోతే నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు నీవు వాళ్ళలాగా కష్టపడాలి, లేదా దేవుడి మీద నమ్మకంతో భక్తి పారవశ్యంతో ఉండి ఉండాలి. అలా రెండూ కాకుండా అత్యాశ, పేరాశ అనే వాటితో మునిగిపోకూడదు. ఎప్పుడూ కూడా నీ కష్టానికి మించి ఎక్కువ ఫలితం ఎందుకు ఆశిస్తావో చెప్పు. నీ కష్టం ఎంతో నీకు అంత ఫలితం వస్తుంది. అప్పుడు భగవంతుడే నీకు ఇస్తాడు తప్ప నువ్వు ఆశపడటంలో అర్థము అనేది లేదు. అది వస్తువైనా, మనుషులైనా, ధనమైనా సరే. నువ్వు ఎదుటివారి మీద ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా నీతో అంతగా అభిమానించి నీతో బంధం అనేది కలుపుకుంటారు. ఈ మాటలన్నీ నీలో ధైర్యం నింపడానికి చెబుతున్నాను బిడ్డ. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేయి. నీ జా నీ జీవితం బాగుండేలాగా నేను చూసుకుంటాను. నా మీద నమ్మకంతో నీవు అనుకున్న పని మొదలుపెట్టు. ఆ పనిలో రెట్టింపు సంతోషము నీకు అందేలాగా నేను చూస్తాను బిడ్డ. అలాగే నువ్వు నమ్మకంతో ఉండు. నమ్మకము అనేది మనకి రక్షలాగా, అమ్మవారు నీకు ఒక కవచంలాగా ఉంటారు అనేది నువ్వు గ్రహించి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధ చూపి ఆ పని మీద, అమ్మవారి మీద నమ్మకంతో ముందడుగు వేయి. ఆ పనిలో నీకు తప్పకుండా విజయము అనేది లభిస్తుంది. నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది తప్పకుండా అమ్మవారు నీ చేతిలో పెడతారని ఈరోజు నీకు మంచి సందేశాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.